రామ రఘునందన. మరి చూసినవా, మేడారం దగ్గర తాడువాయి గ్రామం లోపల గౌన్ల కులం లోపల జన్మించిన మరి బుర్రవారి సంస్థానం అందున మరి నరసయ్య గారు కీర్తిశేషుడై 11 రోజులు గడిచి తనకొక దినవారం చేసి ఆ తెల్లవారుజామున తన యొక్క భార్య లక్ష్మి కూడా ఆ భర్త వేయండి అనే ఒక బాధతోటి ఆవేదనతోటి ఆ భార్య భర్తలంటే అన్న చెల్లెలు లెక్క కలిసిమెలిసి ఉండి కాపురం చేసుకొని ముగ్గురు కొడుకులకు జన్మనిచ్చిండ్రు, ఒక బిడ్డకు జన్మనిచ్చిండ్రు. ఆ కొడుకులు వేరే వేరే జాగాల్లో పని చేసుకుంటూ బతుకుతాండ్రు. ఇలా నా భర్త మరణం అయిపోయిండు, నేను ఒంటరిదాన్ని అయిపోయినా అని ఆ భార్య కూడా భర్తకు దినవారం చేసిన తెల్లవారే భర్త వేన దగ్గరికి భార్య కూడా చేరుకోవడం జరిగింది. ఆ భార్య కూడా ఈరోజు దినవారం చేస్తున్నారు. మరి మా నాయన్న మా కన్నతల్లి ఇద్దరు స్వర్గస్థులైనరు. వాళ్ళ పేరు మీద ఒక మంచి పాట పాడు అని మరి ఇక్కడ కాదు అక్కడ కాదు, మేడారం దగ్గర తాడువాయి గ్రామం నుంచి ఒగ్గు పూజారులు చెర్లబూత్కూరు ఒగ్గు పూజారులకు ఒక 2016 రూపాయల దాన ధర్మం చేసినందుకు వాళ్లకు భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించనియ్యి. మరి ముగ్గురు కొడుకులు ఒక బిడ్డను కంటే ఆ బిడ్డ సరస్వతి కూడా మరి చిన్నపిల్ల అప్పుడే 12 ఏళ్ళ పిల్లప్పుడు ఆ బిడ్డ కూడా మరణించింది. ఆ బిడ్డ దగ్గరికి ఇలా తల్లిదండ్రులు వెళ్ళిపోయిండ్రు అని వాళ్ళ పేరు మీద ఒక మంచి పాట. వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసింది వెన్నెలో రామ,
వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెల రామ,
అట్లా వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసింది వెన్నెలో రామ,
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెల రామ,
ఏడేడి నరసన్న ఏడగా నారాడు యా వెన్నెలో రామ,
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెల రామ,
ఏదేది లక్ష్మవ్వ ఏడగా నారాదు ఇక వెన్నెలో రమా.
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పోసిందో వెన్నెల రామ.
తలయంత బలగం లోపల ఆత్మగల్ల బుర్రవారి ఇల్లల్లా నరసయ్య ప్రాణం పోతే నరసయ్య మరణించిన సందర్భం లోపల మనసు లోపల మన అది పెట్టుకొని భార్య లక్ష్మవ్వ, ఓ నాదా నీ దగ్గరికి నేను అత్తన్ననయ్యా, నీ వెళ్ళిపోయిన ఈ ఇంట్లో నేను ఒక్కదాన్ని ఒంటరిగా ఎట్లా ఉండన్నా అని మరి కట్టుకున్న భార్య లక్ష్మవ్వ గా భర్త దగ్గరికి వెళ్ళిపోయింది నాయనా. ఇయ్యా నా కొడుక రమ్మన్నా నేను పోతన్నా వెన్నెలో రమా.
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పోసిందో వెన్నెల రామ.
కోడాల రామాదేవి నేను పోతన్నా ఇక వెన్నెలో రమా.
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పోసిందో వెన్నెల రామ.
పెద్ద కొడుకు రవ్వన్నకు నాయనాది కచ్చి,
అయ్యయ్యో
అయ్యయ్యో
ఓ నానా మీరిద్దరు అరవ కట్టాలు వేసి నాకు ముగ్గురు కొడుకులాని నాకొక్క బిడ్డుంటే 12 ఏళ్ల నాడు నా బిడ్డ ఏందాని నానా నువ్వు తాళ్ళు ఎక్కి అరవ కష్టపడి కొడుకులు దాదుకున్నావు బాబు, మమ్మల్ని పెంచుకున్నావు నానా, మాకు పెళ్ళిళ్ళు చేసినావు బాబు, మేము పిలగల్ల కనుక్కొని ఎవల జాగల్ల వాళ్ళు ఊరుకొక్కలం మేము పోయి మేము బతుకుతంటే నానా నాన్నని ప్రాణం ఆయన అయ్యో ఏదన్నా పండుగ చిన్నాడు పబ్బం వచ్చిన్నాడు మేము తాడువాయికి మేము వస్తే నాకు ముగ్గురు కొడుకులు వచ్చిన్నాని నానా మా కష్ట సుఖాలు అడిగినవు బాబు.
అయ్యయ్యో
రేపొద్దుగాల మేము పండుగ తిన్నాడు మన ఊరికి వస్తే మా కష్టకాలాలు ఎవరు అడుగుతారు నాయనా. ఓరి నడిపోడా కుమారస్వామి నేను పోతన్నా అవెన్నేలో రమా.
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పోసిందో వెన్నెల రామ.
కోడాల శోభరాణి నేను పోతన్నా ఇక వెన్నెలో రమా.
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పోసిందో వెన్నెల రామ.
ఓ నానా
అయ్యయ్యో
నాన్న అయినాక మా కన్న తల్లి తట్టుకోలేక నా భర్త వేండు, నేను భూమి మీద ఉండి నేనేమి ఎత్తలేను నానా, మా అమ్మని.
నీ దగ్గరికి వచ్చింది బాబు. నాన్న మాకు లేకున్నా గాని మాకు కన్న తల్లి ఉన్నది. ఏదన్నా పండుగ అయినాడు, పబ్బం అయినాడు, మేము తాడువాయికి మేమత్తే మాకు కన్న తల్లి ఉన్నదని మేము ఆనందపడ్డాము నానా. నీ దినవారం చేసి నీకు నిధులకు పోయి వచ్చి తెల్లారి మనమ్మ మనసు లోపల మనాది పెట్టుకొని నీ దగ్గరికి వచ్చిందా నానా?
అయ్యయ్యో.
మీరిద్దరు కలుసుకున్నారా బాబు? ఒకరు విడిచి ఒకరు ఉండపోతురి నానా. నాన్న నీది ఆత్మగల్ల గుణము, ప్రేమ గల్ల గుణము నానా. నీ నడిపి కొడుకు నచ్చిన బాబు నాతోటి మాట్లాడు రాయనాయనా. ఓరి చిన్న కొడుక పూర్ణ చంద్రమోహను, నేను వెళ్ళిపోతన్న కొడుక, మీ అమ్మను పోతన్నరా, మీ నాన్నని గల పోతన్నా.
అరే
ఓ అమ్మా, నాకు ఇద్దరు బిడ్డలాని నా చిన్నోడు ఎట్లా బతుకుతాడు? నా చిన్న కొడుకు ఇద్దరు బిడ్డలాని అమ్మా నువ్వు బాధపడ్డవే అమ్మా. ఓ అమ్మా, నా కట్టము చూద్దురాయ్ అమ్మా, నా సుఖము చూద్దురాయ్ అమ్మా. నువ్వు ఒక కొడుకు అమ్మా, నీకు అయినాక మేము అన్నం పెట్టబోది అమ్మ, మీకు అన్నము బాగి లేదా మాది. అవ్వ నువ్వు తినే అళ్ళ లోపల నువ్వు అవతల పడ్డవాయనా అవ్వా. కోడల హరితమ్మ నేను పోతన్నా వెన్నెలో రమా.
నేను పోతన్నా
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల ఓసిందా వెన్నెల రామ.
ఓ అత్తమ్మ,
అరే
మమ్మల్ని కోడళ్ళ లెక్క చూసుకోలే, కన్న బిడ్డలో చూసుకున్నావు. నీ బిడ్డ చచ్చిపోయిందా అని నాకు బిడ్డ లేరు బిడ్డ, కోడళ్ళైన మీరే బిడ్డలైన మీరే అని అమ్మా మమ్మల్ని పండుక్కు పబ్బానికి అత్తే ఓ బిడ్డ శోభరాణి, ఓ బిడ్డ రమాదేవి, ఓ బిడ్డ హరితమ్మ అని మమ్మల్ని బిడ్డ లెక్క పిలుచుకున్నావమ్మా. నీ ప్రేమ దొరకది అత్తమ్మా, నీది ఆత్మగల్ల గుణమేనా అత్త. అయ్యా ప్రేమ గల్ల మనవరాలకు అమ్మాది కచ్చే బాపమ్మాది కచ్చే.
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల ఓసిందా వెన్నెల రామ.
మనవరాల సాత్వికమ్మ నేను పోతన్నా, నేను వెళ్ళి పోతన్నా.
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల ఓసిందా వెన్నెల రామ.
ఓ మనవడా శ్రేయోభిలాషు, నేనెళ్ళిపోతన్నానయ్యా. ఓ మనవడా చేతన్ వర్మ, నేనెళ్ళిపోతన్నా. ఓ మనవడా చరణ్ తేజ, నేనెళ్ళిపోతన్నా. ఓ మనవరాలా బిందవ్వ, నేను పోతన్నా, నా బాకీ తీరింది.
వెన్నెలమ్మ వెన్నెల పోసిందా వెన్నెల రామ.
మనవరాలా రుతీక్ష, నేను పోతన్నా, నేనెళ్ళిపోతన్నా.
వెన్నెల వెన్నెలమ్మ వెన్నెల పోసిందా వెన్నెల రామ.
ఓ బాబమ్మ, మేము సద్దుల బతుకమ్మ పండుకుని ఇంటికత్తే నా కొడుకు బిడ్డలు వచ్చిర్రాని మాకు కొత్త కొత్త బట్టలు కొనుక్కొచ్చి ఇచ్చినవమ్మా. మేము మళ్ళా వచ్చే సద్దుల బతుకమ్మ పండుక్కు నీ ఇంటికి మేము వస్తే అమ్మా, మాకు కొత్త బట్టలు ఎవరు కొనుక్కొచ్చి ఇస్తారమ్మా? మేము ఊరుకొక్కలం ఊరుకొక్కలం బతుకుతున్నాము. నా మనవరాళ్ళు పండుక్కు పబ్బానికి వస్తారా అని మమ్మల్ని మంచాల కూర్చుండే పెట్టుకొని, ఓ బిడ్డలారా, మీరు పెళ్లి ఎప్పుడు చేసుకుంటారు బిడ్డ, మీ పెళ్లి మేము చూస్తామంటే అమ్మా. ఓ తాతయ్య, నీది ఆత్మగల్ల గుణమే, నువ్వు ఏడవేనవు తాత, మళ్ళీ ఎప్పుడు వస్తావు తాతయ్యా? ఇయ్యా బలగాన్ని వాసినారు, బంధు కొరిగినారు, ఇయ్యా బంధు కొరిగినారా.
వెన్నెల వెన్నెలమ్మ వెన్నెల పోసిందా వెన్నెల రామ.
అట్లా ఆగుతో కాబట్టినారు, అయోధ్య వెళ్ళిండ్రు, అయోధ్యకెళ్ళిండ్రు.
వెన్నెల వెన్నెలమ్మ వెన్నెల పోసిందా వెన్నెల రామ.
అట్లా గోవుతో కాబట్టినారు, గోదావరి దాటే భార్య భర్తలైనా.
వెన్నెల వెన్నెలమ్మ వెన్నెల పోసిందా వెన్నెల రామ.
మరి పిలగా బుర్రవారిళ్ళల్లా బుర్ర నర్సయ్య గౌడు గారు, అల్ల సతీమణి బుర్ర లక్ష్మవ్వ గారు, మరి భర్త చచ్చిపోయినాక 11, 12 రోజు నాడు భార్య చచ్చిపోయింది.
ఏయ్. ఆ. అయ్యో. ఆ. ఆ. అయ్యయ్యో.
ఆ చచ్చిపోయిన సందర్భం లోపల ఎల్ల తల్లి దినవారం నాడు మా అమ్మ లేదు.
ఆ. ఆ.
మా అమ్మ మమ్మల్ని నవమాసాలు మోసింది, పురిటి నొప్పుల బాధలు భరించుకున్నది, మాకు జన్మనిచ్చింది.
అయ్యయ్యో.
మా కన్న తల్లి చిన్నప్పుడు మమ్మల్ని పావురంగా చదువుకున్నది,
ఏయ్.
అల్లారు ముద్దుగా పెంచుకుంది. మా నాన్న గౌళ్ళ కులంలో పుట్టి తాళ్ళెక్కి అరవకట్టం వేసి మమ్మల్ని చదువుకున్నాడు. మా నాన్న మా కళ్ళ గెట్ట కనబడన్నా అని అయ్య ఒగ్గు పూజారులారా మాకు కథ చెప్పించే అగో బాగిలేదు ఎల్లా మా నాన్న పేరు మీద మా అమ్మ పేరు మీద అగో ఒక పాట పాడు అని పెద్ద కొడుకు రవన్న, కోడలు రమాదేవి, మరి నడిపి కొడుకు కుమారస్వామి, కోడలు శోభారాణి, చిన్న కొడుకు పూర్ణచంద్రమోహను, చిన్న కోడలు వనితవ్వ.
మరి మనవరాలు సాత్విక, మనవడు శ్రేయోభిలాషు, మరి మనవడు చేతన్ వర్మ, మనవడు చరణ్ తేజ, మరి మనవరాలు బిందు, మరి ఆత్మగల్ల మనవరాలు రుతిక్షవ్వ, వాళ్ళ బలగమందరు కలిసి మంచి పాట పాడిచ్చినందుకు సచిపేన మహారాజు ఒక నరసయ్య గౌడు గారు, సచిపేన సల్ల సతీమణి వాళ్ళ భార్య లక్ష్మవ్వ గారు స్వర్గలోకం వెళ్ళి భగవంతుని గుళ్ళే అమర జ్యోతి వెలగాలే. భగవంతుని పాదాల కాడ పుష్పము కావాలి. మనున్న కొడుకులకు, కోడళ్లకు, మరి అల్లుళ్ళకు, ఏనాడు గనక ఒక బిడ్డలకు, మనవలు మనవరాళ్లకు, బలగమందరికీ శుభోజయం కలిగి ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు మల్లికార్జున స్వామి ప్రసాదించన్నా అని వేడుకుంటున్నాం.